ఉండేదన్న విజయవాడ టు తెనాలి వెళ్ళే రోడ్డు?
నందివెలుగు దుగ్గు తెనాలి కాడ నుంచి రవీంద్రబాద్ దాకా వరస్ట్ రోడ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు చూడలే నేను నా సర్వీసులు ఇన్నేళ్లలో.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడే రోడ్డు వేస్తున్నారు
హ్మ్. ఎప్పటి నుండి ఉంది ఈ సమస్య?
అవి గత ఐదేళ్ల నుంచి.
గత ఐదేళ్ళ నుండి. గత ఐదేళ్ళు అసలు రోడ్లు పట్టించుకోలేదా రోడ్ల గురించి?
ఏడ పట్టిస్తున్నారండి, మీరు చూడండి కావాలంటే.
హ్మ్. ఏం పట్టించుకోలేదు. ఇప్పుడే వేస్తున్నారు ఇంకా రోడ్లు.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చినా మారింది.
హ్మ్.
అది
హ్మ్. ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసేవారు రోడ్లు బాగోపోవడం వల్ల?
గుంతల్లో పడిపోతే మా ఫ్యామిలీతో వెళ్తే కింద పడేవాళ్ళు గుంతల్లో, బండ్లను దెబ్బతినాయి, బో చాలా ఇబ్బంది పడేవాళ్ళం గుంతల్లో.
హ్మ్. హ్మ్. ఆ!
ఎవరు పట్టించుకోవాలి, ప్రమాదాలు ఎక్కువ జరిగాయి, ఎవరు పట్టించుకోవాలి.
ప్రమాదాలు ఎక్కువ జరిగేవి ఉంటున్నాయి కదా! హ్మ్. హ్మ్. ఎవరైనా హెల్త్ బాగోకుండా హాస్పిటల్‌కి వెళ్దామన్నా ఇదే రోడ్డు గుండా వెళ్ళాలా?
ఇదే రోడ్డు వెళ్ళాల్సిందేగా, హాస్పిటల్కి వెళ్ళే కంటే ఇది ఎక్కువ అవుతుంది వెళ్తానికి, గుంతల్లో పడితే
ఆ! ఆ! ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
ఓకే. మరి చ చంద్రబాబు గారు మరి ఇప్పుడు కొత్తగా రోడ్లన్నీ మరమ్మతులు చేస్తున్నారు. సంక్రాంతి కల్లా మరమ్మతులన్నీ చేస్తా ఉన్నారు.
చేస్తారండి ఆయన అభివృద్ధి అయితే చంద్రబాబు గారు చేస్తారు, నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉందా నిజంగా? హ్మ్. వంద శాతం నమ్మకం ఉంది. అంటే జగన్ గారు ఉండేటప్పుడే బాగుందంట బాగుండేది అంటున్నారు చాలామంది.
ఎవరి అభిమానం వాళ్ళదే, అంటే నాకు అభిమానం కాదు, రోడ్డు పరంగా అయితేనేమో చంద్రబాబు గారే, డబ్బు కావాలంటే జగన్ గారు,
హ్మ్. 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 ఆ! డబ్బు కావాలంటే జగన్, అభివృద్ధి కావాలంటే చంద్రబాబు.
చంద్రబాబు.
ఆ!
అది
మరి ఐదేళ్ళు బాగా అభివృద్ధి అవుద్ది అంటారా? గతంలో అభివృద్ధి లేదని చెప్పారు కదా!
అయిద్దని అనుకుంటున్నారు జనం, అయిద్దని అనుకుంటున్నారు.
హ్మ్. మరి మీరు గ్యాస్ డెలివరీ ఇస్తుంటారు కదా! ఇప్పుడు ఫ్రీ గ్యాస్ కూడా పెట్టారు. పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది ఈ ఫ్రీ గ్యాస్ పైన?
ఫ్రీ గ్యాస్ అంటే అమౌంట్ కట్టాలండి ముందు, ఏమంటే వాళ్ళ అకౌంట్లో వేస్తారు.
ఆ! అవును.
అది
అంటే బ బానే ఉంది కదా! అంటే ఫ్రీగా ఒక సిలిండర్ వస్తుంది కదా ప్రస్తుతానికి.
సంవత్సరం ప్రస్తుతానికి ఒకటి వస్తుంది, సంవత్సరానికి మూడు సంవత్సరం ఇస్తా అన్నారు,
హ్మ్. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అని చెప్పారు. ఆ! మొన్న ఒకటి దీపావళి కానుకగా ఒకటి ఇచ్చారు కదా!
కానీ ఇప్పుడు ఇస్తున్నా ఇంకా అవలా.
ఇంకా అవ్వలేదు, ఇస్తున్నారు. అంటే వాళ్ళైతే హ్యాపీయే కదా! కొంతవరకు ఒక వెయ్యి రూపాయలు అంటే గ్యాస్ ఎనిమిది వందల యాభై రూపాయలు తగ్గినట్టే కదా!
ఎనిమిది పది తగ్గినట్టేగా,
ఎనిమిది పది రూపాయలు తగ్గినట్టే. హ్మ్.
ఎనిమిది పది అకౌంట్లో పడుతున్నాయండి,
అకౌంట్‌లో పడిపోతున్నాయి. అంటే టూ డేస్‌లో పడిపోతున్నాయా?
టూ డేస్లో పడిపోతున్నాయి.
టూ డేస్‌లో పడిపోతున్నాయి. Okay. Thank you.
Thank you.
మీ పేరు?
వెంకటేశ్వరరావు, బొజ్జ వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు. బొజ్జా వెంకటేశ్వరరావు గారు. ఈ ఊరేనా బాబాయ్?
దుగ్గిరాలే.
దుగ్గిరాలే. ఎట్లా ఉండేది ఈ రోడ్డు విజయవాడ నుండి తెనాలి వెళ్ళడానికి?
బంగారంగా ఉంది ఇవాళ వరకు.
ఇంతకుముందు ఎలా ఉండేది అంటున్నారు?
ఎంత ముందు ఆ కింద పడితే మనిషి చావటం బతకటం లేదు.
ఆ!
అది ఇప్పుడు మరీ పర్లా, ఈయన వచ్చినాకే రోడ్లు బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
అది గతం బాగుంటే బోర్లు పడితే చచ్చిపోవటమే వాడు.
గతంలో బాలేవా? ఆ!
కింద గోతులు గుంటలే.
హ్మ్.
ఒక్క మట్టి పోసి అడగడు ఆయన, జగను మట్టి పోసి అడగడు.
ఆ! ఆ!
ఈ రోడ్లు బాగుండే కమ్మగా రోడ్లు బల్లోళ్ళు ఓటేశారు మొన్న.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆయన ఎట్ట వచ్చేవాడు, చంద్రబాబు వచ్చేవాడు కాదు.
హ్మ్.
బల్లోళ్ళు ప్రతి బండోడు ఓటేశాడు, గెలిచాడు అంతే.
హ్మ్. హ్మ్. అంటే బండి ఇప్పుడు గతంలో ఇక్కడ ప్రమాదాలు బాగా ఎక్కువ జరిగాయి అంటారు.
ప్రమాదం జరుగుతాయి అటు కంచరపాలెం కల్లి అటు ఇటువంటి ప్రమాదాలు కాదు.
హ్మ్. హ్మ్.
కింద పడితే కాలు ఇరిగిపోతాయి, కేజీ లేదు, అన్ని గోతులే.
హ్మ్. మరి ఇప్పుడు బాబు గారు మరి వేయిస్తున్నారు కదా రోడ్లు. హ్మ్.
బాబు గారు వేపిస్తాడు, బాబు గారు వస్తేనే రోడ్లు, లేకపోతే గతి లేదు.
హ్మ్. హ్మ్. ఎలా ఉంటది ఐదేళ్ళు మరి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న?
అదండి. ఐదేళ్ళుగా చంద్రబాబు వస్తాడు మళ్ళా, జగన్ రాడు. ఇక
ఆ! నేనే వస్తా అంటున్నాడు జగన్ మరి.
రాడు, పై మాటలు ఇవన్నీ తొక్కేస్తారంతే జనం.
ఆ! జనం తొక్కేస్తారు.
లేదు ఐదేళ్ళు ఆగండి మళ్ళీ నేనే వస్తా అని చెప్తున్నాడు కదా!
ఏం మా పై మాటలే.
ఆ!
నేను అంట దాచికాళ్ళు అందకపోతే అంద అందలేవని.
ఆ! హ్మ్.
ఏముండదు, అంతా మాయ, ఏముండదు, ఏం బాగుండదు.
ఆ!
ఆయన మళ్ళీ చంద్రబాబు వస్తాడు.
హ్మ్. చంద్రబాబు ఆ!
నేను వైఎస్ఆర్ అంటే తెగ్గోసుకున్నా నేను.
మీరు నిజమే.
నిజం తొలెంబరం.
ఆ! హ్మ్. మ ఇటు తిరిగిపోయారా అప్పుడు చంద్రబాబుకి ఆ!
ఇప్పుడు తెలుగుదేశం చంద్రబాబుకి వచ్చేసా. అది
ఓకే. మళ్ళీ చంద్రబాబు వస్తారంటారు మీరు.
వస్తాడు గ్యారెంటీగా.
ఓకే. ఓకే.